ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత నుంచి వలసవాదానికి తూట్లు పొడుస్తూనే ఉన్నాడు. ఈ విదేశీయులు రావడం వల్ల మేము నష్టపోతున్నాం, ఆర్థికంగా దిగజారిపోతున్నాం, మా యువతకి ఉద్యోగాలు రాలేదు అన్నది అవాస్తవం. అందులో ఎటువంటి వాస్తవము లేదు అన్నది జైశంకర్ గారు ఈరోజు న్యూఢిల్లీలో జరిగినటువంటి ఒక సమావేశంలో మాట్లాడడం జరిగింది. ఈ వలసవాదుల వల్ల మేము నష్టపోతున్నాం అనేది అబద్ధము. గత రెండు దశాబ్దాలుగా అమెరికా కావచ్చు, యూరప్ దేశాలు కావచ్చు, అవి తీసుకున్నటువంటి గోతులు అవే పడ్డాయి తప్ప ఈ వలసవాదుల వల్ల ఎక్కడా కూడా పడలేదు. వాటికి వీటికి సంబంధం లేదు. వలసవాదుల వల్ల ఏ దేశమైనా లాభపడిందే తప్ప నష్టపోలేదు. వాస్తవానికి ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి యువత, స్కిల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో ఈ నైపుణ్యం కలిగినటువంటి యువత వల్లే అమెరికా లాంటి దేశాలు అభివృద్ధి చెందాయి. అక్కడ ఉన్నటువంటి యువతకు కూడా నైపుణ్యం గురించి తెలిసింది. అది అమెరికా కూడా ఒప్పుకొని తీరాలి. అమెరికా కూడా అనేక సందర్భాల్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. అయినా మళ్ళీ విదేశీయుల వల్లే మేము నష్టపోతున్నాం, మా ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోతుంది అన్నది అబద్ధం. అక్కడ కంపెనీలు కూడా బయటికి వెళ్ళిపోవడం, పారిశ్రామికంగా పరిశ్రమలు బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఏ దేశమైనా సరే నష్టపోవాల్సిందే. అది వాళ్ళు సొంత నిర్ణయాలు, సొంత వ్యూహాలు తప్ప అవి విదేశీయుల మీద పెట్టేయడం అనేది అత్యంత దారుణం. మన నైపుణ్యం కలిగినటువంటి యువత గురించి మనం చెప్పుకొని రావడం అనేది మన దౌర్భాగ్యం. మనం ఇలా చెప్పాల్సి వస్తుంది. నిజంగా ఇలా వస్తుంది అనుకోలేదు. అమెరికా కావచ్చు, యూరప్ కావచ్చు, ఈ దేశాలన్నీ కూడా సరిహద్దుల్లో నైపుణ్యం కలిగినటువంటి యువతని ఆపేయడం వల్ల ఆ దేశాలకు కూడా నష్టమే, ఇక్కడ యువతకి నష్టమే, ఆ దేశాలకి నష్టమే. అవి తొందరగా గ్రహించాల్సినటువంటి అవసరం కూడా ఆ దేశాలపై ఉందంటూ జైశంకర్ గారు అయితే ఆ దేశాలన్నింటికీ కూడా హెచ్చరికలు జారీ చేశారు.